Hi friends, welcome back my channel. ఈరోజు టెన్ టు థర్టీన్ ఇయర్స్ అమ్మాయికి ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ని పెట్టాను, ఎలాస్టిక్ కుట్టేసి, అలాగే హెయిర్ బ్యాండ్ మ్యాచింగ్గా కూడా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ ఫ్రాక్ కోసం నేను మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను. స్కర్ట్ కోసం పాలిస్టర్ది వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. బాడీ పార్ట్ కోసం హాఫ్ మీటర్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. అయితే ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ వన్ మీటర్ పన్నది తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో నుంచి మాత్రం ఒక హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. నేను వేరే దానికి యూజ్ అవడం కోసం కూడా తీసుకున్నాను. ముందుగా బాడీ పార్ట్ కోసం ఈ క్లాత్ని ఇలా టెన్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్తోని కలిపి టెన్ ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా క్లాత్తో కలిపి మార్కింగ్స్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క లెంగ్త్ పద్నాలుగు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను పైన ఖర్చులతో కలుపుకొని పద్నాలుగు ఇంచులు మార్క్ చేస్తున్నాను. షోల్డర్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, పద్నాలుగు ఇంచులు కరెక్ట్గా వస్తుందా లేదా అని. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇటువైపు ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆరు ఇంచులు షోల్డర్ తీసుకున్నాం కదా, డౌన్ దగ్గర కూడా ఆరు ఇంచులు ఉందా లేదా అని ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసి thirty four inches eight and half inches దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. అలాగే మీరు టెన్ ఇయర్స్ పాప అయితే ఎయిట్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి నేను ఇక్కడ ఎక్కువ క్లాత్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ తీసుకోవచ్చు. మీకు దాదాపు టెన్ ఇయర్స్ నుండి ట్వెల్వ్ ఇయర్స్ లోపు అందరికీ కూడా టెన్ ఇంచెస్తో ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్ వరకు కూడా మార్కింగ్ చేసుకోండి. పైన ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, కింద కూడా ఎయిట్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా, ఎల్ షేప్ వచ్చిన దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకొని రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి మధ్యలో త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. Arm round one and half ఇంచుతో mark చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ ఫ్రెండ్స్. ఇందులోనే ఫ్రంట్ పార్ట్ కూడా ఆర్మ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కిందకి ఉండేలాగా చూసుకొని ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని కూడా డ్రా చేసుకోవాలి.
పైన ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా, కింద కూడా ఎనిమిదిన్నర ఇంచులతో మార్క్ చేసుకొని వెస్ట్ రౌండ్ దగ్గర ఒక వన్ ఇంచు పైకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా వన్ ఇంచుతో రౌండ్ చేసుకోవడం వల్ల మనం డ్రెస్ వేసుకున్నప్పుడు షేప్ అనేది మంచి నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా రౌండ్ తీసుకోకుండా డైరెక్ట్గా కుట్టారనుకోండి, ఒకవైపు అంటే ముందు వైపుగా మధ్యలో పైకి లెగిసినట్టుగా ఉండి కిందికి సైడ్స్ వైపుగా కింది వైపుకి వాలినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు, నెక్ డౌన్ కూడా మూడున్నర ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. మీకు నార్మల్ నెక్ కావాలి అనుకుంటే రెండున్నర ఇంచుల విడ్త్ తీసుకొని ఫోర్ ఫైవ్ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని కట్ చేసుకోవాలి. ముందుగా బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ యొక్క ఆర్మ్ రౌండ్ని కట్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ యొక్క నెక్ డీప్ కూడా వేరే మార్క్ చేస్తాను కాబట్టి నెక్ నెక్ యొక్క డీప్ అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదు. ఇలా బాడీ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మీరు డాట్స్ ఎక్కడైతే కుట్టాలనుకుంటారో అక్కడ ఇట్లా మార్క్ చేయండి. మనం ఖర్చు ఎంతైతే తీసుకున్నామో అక్కడ ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే డాట్ మార్కింగ్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ డాట్ యొక్క లెంగ్త్ వచ్చేసి నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్ వరకు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇందులో నుంచి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ విడివిడిగా తీసుకునైనా మీరు నెక్ డీప్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డీప్ కట్ చేశాను, అలాగే బ్యాక్ పార్ట్ది కూడా కట్ చేశానండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు మార్క్ చేసాం కదా, ఈ లోతు మార్క్ చేసింది కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. దీనికి ఎఫ్ అని మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకోండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను three down three and half inches neck deep mark చేసాం కదా, అక్కడ నుంచి వెళ్ళి ఇంకొక ఫైవ్ ఇంచెస్ వరకు నెక్ డీప్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్టార్ నెక్ వచ్చేలాగా మార్క్ చేస్తున్నాను. విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచుల విడ్త్ తీసుకుంటున్నాను. అలాగే ఆ నెక్ డీప్ కంటే కూడా ఒక వన్ ఇంచు కిందకి ఉండేలాగా చూసుకొని ఈ షేప్ని డ్రా చేసుకోండి. ఇక్కడ మీరు స్టార్ నెక్ అయినా డ్రా చేసుకోవచ్చు, లేదా డ్రాప్ షేప్ అయినా కూడా డ్రా చేసుకోవచ్చు. మీకు ఇష్టమైన నెక్ డీప్ ఏది ఉంటే అది ఇట్లా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డ్రాప్ షేప్ కూడా డ్రా చేసుకోవచ్చు, ఇలా స్టార్ నెక్ కూడా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను స్టార్ నెక్ టైప్లోనే కట్ చేశాను ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ పార్ట్లో వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాను కాబట్టి ఇట్లా నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్లో కటింగ్ అనేది నేను అంటే లైనింగ్ డిజైనర్ క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ చేస్తాను. ఇది బ్యాక్ పార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు డిజైనర్ క్లాత్ని తీసుకుందాము. అలాగే ఇప్పుడు lining cloth, sorry friends lining cloth తీసుకుంటున్నాను. లైనింగ్ వచ్చేసి స్కర్ట్ పార్ట్ కోసం. స్కర్ట్ ఇది వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ మీటర్ క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే తీసుకుంటున్నాను. అలాగే దీని లెంగ్త్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంగ్త్ ఉండేలాగా తీసుకోండి.
టోటల్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ ఫ్రెండ్స్. ఇందులో లైనింగ్ క్లాత్ మాత్రం నేను ఇక్కడ ఇరవై ఆరు ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. అలాగే ఇప్పుడు డిజైనర్ క్లాత్ని కట్ చేసుకుందాము. డిజైనర్ క్లాత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాం కదా, అందులో నుంచి ఒక హాఫ్ మీటర్ వరకు ఇలా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని ఇందులో కట్ చేసిన బాడీ పార్ట్ని వేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని వేసి కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ వేసి కట్ చేయకండి, ఎందుకంటే ఆర్మ్ రౌండ్ లోతు తీసాం కాబట్టి బ్యాక్ పార్ట్ని వేసి కట్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఫోల్డ్ చేసింది కదా, ఈ ఫోల్డ్ చేస్తున్న వైపు కూడా కటింగ్ చేసేస్తున్నాను. ఇలా మీరు కట్ చేసుకున్న తర్వాత ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసుకొని మళ్ళీ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని మళ్ళీ స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. ఇది స్కర్ట్ పార్ట్ కోసం తీసుకుంటున్నాను. స్కర్ట్ పార్ట్ కోసం అయితే ఇక్కడ చూసారు కదా, ఇది ఒక ఫోల్డ్ పైన వేసి ఉంది, ఫోల్డింగ్ ఇలా వేసి ఉంది. మనం బ్యాడ్ బాడీ పార్ట్ ఎంతైతే ఉంటుందో దీనికి డబల్ ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసిన క్లాత్ దీనికి మన బాడీ పార్ట్కి డబల్ ఉండేలాగా తీసుకోండి. దీని యొక్క లెంగ్త్ వచ్చేసి twenty eight sorry friends twenty one inches తీసుకుంటున్నాను. ఇక్కడ కుచ్చులు పెడతాం కదా, అక్కడ వరకు మాత్రమే ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. కుచ్చుల పార్ట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి ఖర్చులతో కలుపుకొని. దీన్ని ఫోర్ పీసెస్ తీసుకోండి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. ఎప్పుడైనా మీరు బాడీ పార్ట్కి డబల్ క్లాత్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఫ్రిల్స్ క్లాత్ తీసుకుంటున్నాను. ఫ్రిల్స్ క్లాత్ కూడా ఇక్కడ నేను డబల్ ఇంచెస్ అంటే డబల్ ఫోల్డ్ వేసి కట్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కలిపి పదహారు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను ఖర్చులతో కలుపుకొని. మధ్యలో ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. ఒక ఎయిట్ ఇంచెస్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, ఇంకొక ఎయిట్ ఇంచెస్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి. ఇవి కూడా కింద వైపు మనం ఫ్రిల్స్ పెట్టే క్లాత్ కంటే కూడా డబల్ ఉండాలి, అంటే నాలుగు లేయర్స్ రావాలి. మన బాడీ పార్ట్కి టూ లేయర్స్ వచ్చాయి కదా, ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి నాలుగు లేయర్స్ కనిపించాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. హ్యాండ్ యొక్క లెంగ్త్ వచ్చేసి ఇక్కడ నేను ఎయిట్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నేను పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పఫ్ కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి, టోటల్గా టెన్ ఇంచెస్ ఉండేలాగా తీసుకోండి. ముందుగా ఒక టూ ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. ఇది పఫ్ కోసం టూ ఇంచెస్ అనేది వదిలిపెడుతున్నాను క్లాత్ని. ఇలా వదిలిపెట్టిన తర్వాత ముందుగా ఎయిట్ ఇంచెస్ దగ్గర నుంచి వెళ్ళి లెంగ్త్ చూసుకోండి. ఇక్కడ ఖర్చులతో కలుపుకొని ఈ లైన్ డ్రా చేసాం కదా, లైన్ మీదుగా ఖర్చులతో కలుపుకొని మనకి చెస్ట్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా, తొమ్మిది ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. టోటల్గా పదకొండు ఇంచుల క్లాత్ అయితే మనకి కావాలి ఫ్రెండ్స్ హ్యాండ్స్ కోసము.
ఇటు హ్యాండ్స్ సైడ్ వైపు కూడా ఎనిమిది ఇంచులు ఉండేలాగా తీసుకొని డౌన్ మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. హ్యాండ్ పొడవు దగ్గర ఎనిమిది ఇంచుల దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ మూడు ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడి వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులు అంటే సైడ్ వైపు నుంచి రెండు ఇంచులు లోపల వైపు మా మా లోపల వైపుకి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోండి. హ్యాండ్ ఓపెన్స్ దగ్గర ఆరు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను, టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. మీరు హ్యాండ్ ఫ్రిల్స్ కోసం తీసుకున్నారు కదా, పఫ్ కోసం, దాన్ని కౌంట్ చేసుకోకండి. ఓన్లీ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా పఫ్ కోసం మళ్ళీ డ్రా చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ నుండి ఈ one and half inch mark చేసాం కదా, ఇక్కడికి పఫ్ వచ్చేలాగా చూసుకొని హ్యాండ్ షేప్ని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను హ్యాండ్స్కి లోతు ఏమీ తీయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి పఫ్ హ్యాండ్సే కాబట్టి లూజ్గానే ఉంటాయి కాబట్టి లోతు అయితే ఏమి తీయట్లేదు. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కటింగ్ చేసుకోండి. అలాగే కుచ్చులు ఎక్కడి నుంచి పెట్టాలి అనేది కూడా ఇక్కడ కూడా ఒక చిన్న డాట్ని మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ సైడ్ వైపుగా కూడా చిన్నగా కట్ చేస్తున్నాను. ఇక్కడైతే మనకి హ్యాండ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రిల్స్ అనేవి ఎక్కడెక్కడ పెట్టాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మొత్తం కట్ చేసిన తర్వాత మనకి ఇలా రెడీ అవుతుంది. బాడీ పార్ట్స్ని తీసుకోండి. మీరు ఫ్రంట్ వన్ని ఎలా అయితే బ్యాక్ పార్ట్ని ఎలా అయితే కుడతారో ఫ్రంట్ పార్ట్ని కూడా అలాగే కుట్టండి. ముందుగా డిజైన్ క్లాత్ అనేది డిజైన్ మనకు కనిపించేలాగా నేలపై పరుచుకొని దానిపైన లైనింగ్ క్లాత్ని వేసి ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇది ఏ షేప్లో అయితే కనిపిస్తుందో లైనింగ్ క్లాత్ ఆ షేప్ చుట్టూ కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ అనేది కూడా కట్ చేసేయండి. ఇక్కడ స్టార్ షేప్లో ఉండే క్లాత్ని కటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ దగ్గర మళ్ళీ ఒకసారి చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. కుట్లు కట్ చేయకండి, జస్ట్ క్లాత్ని మాత్రమే చిన్నగా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల మనం ఏ షేప్ అయితే తీసామో ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే రౌండ్ నెక్ ఉంది కదా, రౌండ్ నెక్ దగ్గర కూడా చిన్న చిన్నగా డాట్స్గా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా రివర్స్లోకి తిప్పుకోండి. ఇక్కడ కార్నర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ కార్నర్స్ అనేవి కొంచెం మీ దగ్గర ఉండే మిషన్ టూల్స్ ఉంటాయి కదా, వాటితో మంచి నీట్గా వచ్చేలాగా అనుకోండి. ఇక్కడ థ్రెడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను థ్రెడ్ని స్టిచ్ చేసేది అయితే చూపించలేదు ఫ్రెండ్స్.
డోరీస్ అంటాం కదా, ఆ డోరీస్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నెక్ రౌండ్ని ఇలా పర్ఫెక్ట్గా అనుకొని అణిగి ఉండేలాగా దీనిపైనుంచి వంచుకుట్టులాగా వేసుకోండి. అలాగే పక్కనే కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ని వదిలిపెట్టేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్, డిజైనర్ క్లాత్ మొత్తాన్ని కూడా క్లాత్ కదలకుండా ఉండేలాగా స్టిచ్చింగ్ చేయండి. ఇలా చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మధ్యలో హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడం కోసం దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి క్లాత్ని కట్ చేసేయండి. ఇది హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టాలి అనుకుంటే, ఒకవేళ కుట్టకూడదు వద్దు అనుకుంటే మీరు ఇలా ఉంచినా కూడా పర్లేదండి, ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను హుక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇలా కటింగ్ చేయకపోయినా పర్లేదు. ఒకవైపు హుక్స్ పట్టి ఇంకొక వైపు కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టి కోసం అయితే లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఈ విధంగా కరెక్ట్ ఉండేలాగా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి వస్తుంది. డిజైనర్ క్లాత్ వచ్చేసి కాజా పట్టి కోసం తీసుకుంటున్నాను. ముందుగా హుక్స్ పట్టి కోసం లైనింగ్ క్లాత్ పీస్ తీసుకొని నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి కింది వరకు కూడా ఒక స్టిచ్ వేసేయండి. అలాగే కాజా పట్టి కోసం కూడా పీస్ని కింది వైపున ఉంచేసి ఒక స్టిచ్ వేయండి. ఇలా వేసిన తర్వాత కాజా పట్టిని ఒకవైపుగా చిన్నగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ ఎక్కడైతే వేసామో అక్కడికి ఫోల్డింగ్ ఉండేలాగా స్టిచ్ వేసేయండి. హుక్స్ పట్టి వచ్చేసి బ్లౌజ్కి అణిగి ఉండేలాగా వేసుకోండి. చెప్పాలంటే బ్లౌజ్కి ఎలా అయితే స్టిచ్ చేస్తామో ఆ విధంగా హుక్స్ పట్టి కాజా పట్టిని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకదానిపైనకి ఒకటి వచ్చేలాగా చూసుకొని ఒకసారి స్టిచ్ వేసేయండి, క్లాత్ అనేది సింగిల్ పీస్ ఉండేలాగా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీనికి స్కర్ట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్ని స్టిచ్ చేయడం కోసం నేను క్లాత్ని తీసుకుంటున్నాను. ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఫ్రిల్స్ పార్ట్కి నేను ఓవర్లాప్ చేయించాను ఫ్రెండ్స్. అలాగే స్కర్ట్ పార్ట్ కోసం వచ్చేసి ఇలా మొత్తాన్ని ఓపెన్ చేసేయండి. ఫ్రిల్స్ పెట్టుకోవడం కోసం మనకి బాడీ పార్ట్ పైన నుంచి కిందికి ఫ్రిల్స్ వస్తాయి. ఆ ఫ్రిల్స్ అనేవి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ విడ్తుండేలాగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అలాగే అక్కడి నుంచి వెళ్ళి ఫ్రిల్స్ కింది వైపుగా డబల్ లేయర్ వస్తుంది కదా ఫ్రిల్స్, అక్కడ కూడా ఇలా ఫ్రిల్స్ చిన్న చిన్నదిగా పెట్టుకుంటూ ఈ క్లాత్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా టోటల్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రిల్స్ పార్ట్ని చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్కి కింది వైపున ఫ్రిల్స్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సేమ్ ఇదే విధంగా బాడీ పార్ట్కి కూడా స్టిచ్ చేస్తాం కదా, ఆ పై వైపున కూడా చిలా ఇలాగే చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పెట్టే ఫ్రిల్స్ అనేవి మన బాడీ పార్ట్కి కరెక్ట్గా సరిపడే విధంగా చూసుకోవాలి. అలాగే తీసుకున్న క్లాత్ కూడా బాడీ పార్ట్ కంటే డబల్ క్లాత్ తీసుకున్నాం కాబట్టి ఫ్రిల్స్ అన్నీ కూడా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. దీనికి లైనింగ్ క్లాత్ కూడా అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కూడా ఇలాగే చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ స్కర్ట్ పార్ట్కి మనం బాడీ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదే విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇదే విధంగా స్కర్ట్ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. దీనికి ఇది లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ని కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా చూసుకుంటూ ఈ స్కర్ట్ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇది మనం మీటర్న్నర క్లాత్ తీసుకున్నాం కాబట్టి ఫ్రిల్స్ అనేవి దానికంటే తక్కువనే వస్తాయి ఫ్రెండ్స్. అంటే దాదాపుగా ఒక టూ ఇంచెస్కి హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా ఫ్రిల్స్ వస్తాయి. ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని వేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు వీటికి హ్యాండ్స్ని కుట్టుకోవాలి. హ్యాండ్స్ కూడా నేను చివర్లిలా ఓవర్లాప్ అయితే చేయించాను. హ్యాండ్స్కి ఓపెన్స్ దగ్గర ఒక టూ ఇంచెస్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలాగా ఒక లైన్ని డ్రా చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగానే ఫోల్డింగ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండేలాగా ఇలా లైన్ని ఎలా అయితే డ్రా చేస్తున్నానో అలా ఒక స్టిచ్చింగ్ చేశాను. ఇలా ఒకసారి స్టిచ్ చేసుకోండి. రెండు హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి ఓపెన్స్ వైపుగా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మనకి ఓపెన్ కనిపిస్తుంది కదా, లోపల వైపు నుంచి వెళ్ళి ఎలాస్టిక్ని సెట్ చేసుకోవాలి. ఎలాస్టిక్ వచ్చేసి హ్యాండ్స్ ఎంతైతే ఉన్నాయో దానిలో హాఫ్ తీసుకున్నాను. అలాగే హ్యాండ్స్ పై వైపున ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం స్కర్ట్కి ఏ విధంగా అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టామో ఇక్కడ కూడా హ్యాండ్స్కి ఒకవైపు ఖర్చు దగ్గర నుంచి ఇంకొక వైపు ఖర్చు వరకు కూడా ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇందులో ఎలాస్టిక్ని అయితే సెట్ చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలాస్టిక్ని స్టిచ్ చేసుకోవాలి. ఎలాస్టిక్ని మరీ గట్టిగా లాగితే బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి ఒక్కసారికి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ ఇంకొక వైపు చివరి వరకు కూడా ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్టిచ్ వేయండి. మళ్ళీ ఇంకొక వైపు దగ్గరికి కూడా కరెక్ట్గా వచ్చిన తర్వాత మనం తీసుకున్న పిన్నీస్ని తీసేసి మళ్ళీ అక్కడ కూడా ఒక స్టిచ్ వేయండి. ఇలా వేసితే మనకి ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గర కనిపిస్తాయి. అలాగే దీన్ని లాగి పట్టినట్టుగా అనుకుంటూ కూడా ఈ ఎలాస్టిక్ పైనుంచి వెళ్ళి ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. అలా వేయడం వల్ల అణిగినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా మనకి హ్యాండ్స్ రెండు కూడా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తాయి.
ఈ రెండు హ్యాండ్స్ని కూడా స్కర్ట్ పార్ట్కి, సారీ ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్కి ఆర్మ్ రౌండ్ వైపుగా స్టిచ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వైపుగా స్టిచ్ చేసేటప్పుడు పైన మనం ఫ్రిల్స్ పెట్టాం కదా హ్యాండ్స్ పొడవు దగ్గర, ఆడ డాట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఈ హ్యాండ్స్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా హ్యాండ్స్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా రెండు హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఫ్రాక్ని ఒకవైపుకి వచ్చేలాగా ఉల్టా వేసుకోండి. ఇలా ఉల్టా వేసుకొని ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే మార్క్ చేసామో రెండు ఇంచులతో మార్క్ చేసాం కదా, రెండు ఇంచులతో ఇలా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర ఫ్రిల్స్ పెట్టాం కాబట్టి హ్యాండ్ ఓపెన్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి మార్కింగ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. స్కర్ట్ చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లైనింగ్ క్లాత్ని డిజైనర్ క్లాత్ని విడివిడిగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. విడివిడిగా స్టిచ్ చేసుకోవాలనుకుంటే ముందుగా డిజైనర్ క్లాత్ని స్టిచ్ వేసుకోండి, తర్వాత లైనింగ్ క్లాత్ని స్టిచ్ వేయండి. అలాగే ఇటువైపుగా కూడా మార్కింగ్స్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా సైడ్ జాయింట్స్ చేసిన తర్వాత మనకి ఫ్రాక్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది.